국 n g i n i r a t i o n b u i l a c o u n o ఒక మహిళకి అందులో బీసీ వాళ్ళని ఇట్లా ఎంకరేజ్ చేయటం మాకందరికి చాలా సంతోషంగా ఉంది నియోజకవర్గంలో ప్రజలందరూ అందరం కలిసి ఐకమత్యంగా గెలిపించుకుంటాం ఈ సీటును ఖచ్చితంగా అందరూ నాకు అండగా ఉంటారని అందరూ జగనన్నకి సపోర్ట్ గా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి నన్ను జగన్ అన్న గెలిపిస్తారని నమస్కరిస్తాను గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పట్ల ఎస్సీల పట్ల మైనార్టీల పట్ల ఈ సమాజంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాజ్యాధికారాన్ని కట్టబెట్టే దిశగా తీసుకున్నటువంటి ఆయన నిర్ణయానికి మద్దతుగా మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఇక్కడ వచ్చి తరలి వచ్చి జగనన్న నిర్ణయించినటువంటి నిర్ణయానికి అందరూ కూడా కట్టుబడి ఆ రోజున దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే చేనేత సామాజిక వర్గాలకి అండగా నిలబడ్డారో అంతకు మించి ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఎంత సేవ చేశాడో ఎంత సంక్షేమాన్ని అభివృద్ధిని అందించాడో మనందరం కూడా చూసాం జగనన్న నిర్ణయానికి మద్దతుగా ఈ రోజున మరి మంగళగిరి సీటుని బీసీ చేనేత సామాజిక వర్గాలకి కేటాయించడం అందులో మరీ ముఖ్యంగా ఒక మహిళకు కట్టబెట్టడం అని అంటే జగనన్న నిర్ణయాన్ని ప్రతి ఒక్కళ్ళం కూడా మనస్ఫూర్తిగా హర్షిస్తా ఉన్నాం దానిలో భాగంగా ఈ రోజున మరి శ్రీమతి మురుగుడు లావణ్య గారికి మద్దతు తెలుపుతూ అందరం కూడా ఆమె గారు చేపట్టబో ఈ రోజు నుంచి చేపట్టబోతున్నటువంటి మంగళగిరిలో ఇంటింటి ప్రచారానికి మేమందరం కూడా పాల్గొని జగనన్న నిర్ణయం సరైన నిర్ణయం బీసీలు అందులో మరీ ముఖ్యంగా మహిళలు ముందుకు రావాలి వాళ్ళైతేనే ఇవాళ వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సమస్యల్ని గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తారు అనే నిర్ణయాన్ని మేమందరం కూడా స్వాగతిస్తూ ఈ రోజు నుంచి కూడా మరి పూర్తిగా మంగళగిరి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్లి ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగనన్న ఏ విధంగా అభివృద్ధి సంక్షేమం మా మంగళగిరికి చేసి చూపించాడు దాన్ని కొనసాగిస్తూ వాళ్ళందరికీ వివరించుకొని మా అభ్యర్థి అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీమతి మురుగుడు లావణ్య గారిని అత్యధికమైనటువంటి ఓట్లలో మెజార్టీతో గెలిపించాలని మేము ప్రజలందరినీ అభ్యర్థించడానికి ఈ రోజు నుంచి కూడా ప్రచారం చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ దానికి ఈ రోజున గౌరవీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు అదే విధంగా సోదరి మరి మాజీ శాసన సభ్యురాలు శ్రీమతి కాంటర్ కమల్ గారు మిగతా పెద్ద ఎత్తున కేడర్ అందరూ కూడా తరలి వచ్చారు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను